హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి andhrapradesh బీజేపీ అధ్యక్షురాలు మరియు రాజమండ్రి ఎంపీ Purandeswari గారు ఈరోజు మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ గారిని చాలా ఘోరంగా అవమానించింది, కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ గారు రెండుసార్లు ఓడిపోయేదానికి కారణమైందని చెప్పే ప్రయత్నం చేశారు. అసలు Purandeswari గారికి ఏమన్నా ఎథిక్స్ కానీ, మోరల్ వాల్యూస్ కానీ, లేకపోతే కృతజ్ఞత కానీ అసలు ఏమన్నా ఉన్నాయా అనేది నాకు పెద్ద బిలియన్ డాలర్ క్వశ్చన్. ఈవిడ రెండు వేల నాలుగులో chandrababunaidu గారితో డిఫర్ అయిపోయి tdp నుంచి బయటకు వచ్చి ఈవిడ వీళ్ళ హస్బెండ్ ఇద్దరు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిపోయి రెండు వేల నాలుగుకి వచ్చి బాపట్ల నుంచి ఎంపీ అయ్యారు. రెండు వేల తొమ్మిది అదే కాంగ్రెస్ పార్టీ నుంచి విశాఖపట్నం నుంచి ఎంపీ అయ్యారు. అంటే ఆవిడ కేంద్ర సహాయక మంత్రిగా, తర్వాత కేంద్ర క్యాబినెట్ మంత్రిగా కూడా పనిచేశారు కాంగ్రెస్ పార్టీ నుంచి. అంటే అప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీ అయినప్పుడు, వాళ్ళ పార్టీలో జాయిన్ అయినప్పుడు, వాళ్ళ దగ్గర కాంగ్రెస్ పార్టీలో ఉండి కేంద్ర మంత్రి అయినప్పుడు అంబేద్కర్ గారికి అన్యాయం చేసింది వీడికి తెలియలేదా? అసలు ఎంత నిస్సిగ్గుగా, ఎంత you know ఎంత దిగజారి విమర్శ అనేది, అసలు ఎంత దుర్మార్గమైన విమర్శ అంటే, అంటే ఏ పార్టీలో అంటే ఆ పార్టీ గొడుగు జెండా తప్పులేదు, ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ జెండా మొయ్యాలి. కానీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కదా, అన్నీ అనుభవించారు కదా పదవులు, ఆ కాంగ్రెస్ పార్టీలో ఉండి రాష్ట్రం విడిపోయేదానికి కారణం అయ్యారు కదా మీరు. మంత్రి పదవి ఎరేసేస్తే రాష్ట్రం విడిపోయినా పర్లేదని సైలెంట్ అయిపోయారు కదా. మీకు ఓట్లేసిన ప్రజలకు వెన్నుపోటు పొడిచారు కదా రాష్ట్రాన్ని విడగొట్టేసేసి. ఇంత నిస్సిగ్గుగా ఆ పార్టీలో ఆల్మోస్ట్ ఒక ప్రధానమంత్రి మిస్ అంతే, క్యాబినెట్ మంత్రి తర్వాత నెక్స్ట్ you know ప్రధానమంత్రి, క్యాబినెట్ మంత్రి ఎంపీ నుంచి you know cabinet మంత్రి దాకా వెళ్ళి ఆ పార్టీలో ఉన్నటువంటి పొలిటికల్ ఫ్రూట్స్ ఒక టెన్ ఇయర్స్ అద్భుతంగా అనుభవించి ఇంకా గతి లేదు, గత్యంతరం లేదు, పార్టీ లేవదు అని చెప్పిన తర్వాత బీజేపీలోకి వచ్చి బీజేపీలో వచ్చి ఎన్ని రోజులు మళ్ళీ అంబేద్కర్ గారి గురించి మాట్లాడాల. ఎప్పుడైతే అంబేద్కర్ గారిని అమిత్ షా గారు అవమానించారు you know రాజ్యసభలో, ఆ తర్వాత అమిత్ షా గారిని లేకపోతే బీజేపీని రెస్క్యూ చేసే ప్రయత్నంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ గారిని అవమానించింది అంటున్నారు. అంబేద్కర్ గారిని అవమానించి ఉండొచ్చు, కానీ అదే పార్టీలో మీరు కొనసాగారు. You was part and parcel of that same Congress party అండి. అండ్ ఆ పార్టీలో అన్ని పదవులు అనుభవించారండి మీరు. ఏ ఏ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మీ నాన్నగారు పార్టీ పెట్టారు, ఆ పార్టీతో కొనసాగారు. మీకు అసలు విలువ అనేది ఎక్కడన్నా ఉందా? ఏ రామారావు గారిని వెన్నుపోటు పొడిచారో chandrababunaidu గారు ఆ పార్టీతో పొత్తులో ఉన్నారు ఈరోజు మీరు. మీరు విలువల గురించి, మీరు రాజకీయంగా you know ethics గురించి మాట్లాడితే సిగ్గుపడాల సమాజం. ఇంకా ఒక పక్క ఏ పార్టీకి అగెనెస్ట్గా మీ నాన్నగారు పార్టీ పెట్టారో ఆ పార్టీలో వెళ్ళారు, ఆ పార్టీలో క్యాబినెట్ మంత్రి అయ్యారు మీరు. అంటే ఎవరైతే మీ నాన్నని పదవి నుంచి తప్పించేదానికి కారణమయ్యాడో, ఎవరైతే మీ నాన్న చావు కారణమయ్యాడో వా ఆయనతో పొత్తులో ఉండి ఈరోజు ఎంపీ అయ్యారు మీరు. మీరు విలువలు మాట్లాడాలి, andhrapradesh ప్రజలు వినేయాలి. ఇంకా ఎంత ఎంత దిగజారిన రాజకీయం అనుకోవాలి దీన్ని.
andhrapradesh కి ఏమన్నా నాలుగు రూపాయలు డబ్బులు ఎక్కువ తెచ్చుకో తీసుకొచ్చే పనులు కానీ, రాజమండ్రి ప్రాంతాన్ని ఏమైనా అభివృద్ధి చేసే పనుల గురించి మాట్లాడకుండా సేమ్ ఈ బీజేపీ మనువాదుల ట్రాప్లోకి వెళ్ళిపోయి Ambedkar Congress party, Ambedkar Congress party భజన ఎందుకు అసలు మీకు? అండ్ భజన చేసేదానికి మీకు నైతికంగా అర్హత ఉందా? మీరు మారని party Telugu Desam, Congress party, BJP, ఇంకా అవకాశం వస్తే మళ్ళీ tdp లోకి వస్తారు మీరు. అని మీ కొడుకును ఆల్మోస్ట్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ నుంచి పాయింట్ పోటీ చేసేదానికి పూనుకున్నారు. అసలు మీకు రాజకీయంగా మీకు విలువలు ఉన్నాయా? రాజకీయంగా ఏమాత్రం విలువ లేని మీరు కాంగ్రెస్ పార్టీని, అంబేద్కర్ గారిని అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేసే ఏనో దుర్మార్గమైన పని ఎందుకు చేస్తున్నారు మీరు అసలు? పోనీ మీరు నికార్సుగా ఒక పార్టీని నమ్ముకొని ఒక పార్టీలో ఉండే వ్యక్తులు అయితే పర్లేదు. ఈ రకంగా అసలు ఇంత దిగజారి రాజకీయాలు చేస్తా andhrapradesh ని chandrababunaidu గారు కూడా మొన్న మాట్లాడతా అమిత్ షా గారి మాటలు వక్రీకరించారని చెప్తాడు, కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేసిందంటే అంబేద్కర్ గారికి. మరి అదే పార్టీ సంకనాకి పొత్తు పెట్టుకున్నావు కదా రెండు వేల పద్దెనిమిది telangana ఎన్నికల్లో, అదే పార్టీ నుంచి రాజకీయ జన్మను పొందావు కదా. అంటే ఎంత నిసిగ్గుగా మాట్లాడుతున్నారో చూడండి వదినా బావినో మరుదులు. అంటే వీళ్ళకి రాజకీయంగా ఏది అవసరమో, వీళ్ళకి రాజకీయంగా ఏ గొడుగు అవసరమో ఆ గొడుగు కింద ఉండి అవతల మీద దుమ్ము పోయడమే వీళ్ళ పనిగా పట్టుకుని పెట్టుకున్నారు వీళ్ళు. అదే కాంగ్రెస్ పార్టీలో పదవులు అనుభవిస్తారు, కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకుంటారు. అంటే ఈ ఇది ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీలో పదవులు అనుభవించడం, కాంగ్రెస్ పార్టీతో పొత్తు, మరి పార్టీ ఫౌండర్ రామారావు గారు ఐడియాస్కి అగెనెస్ట్ ఇవన్నీ. రామారావు గారు ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి అగెనెస్ట్గా పార్టీ పెట్టారు. అలాంటి పార్టీతో వీళ్ళు అంటగాగారు, అలాంటి పార్టీతో వీళ్ళు పొత్తు పెట్టుకున్నారు. ఈరోజు బీజేపీ యొక్క you know అడుగులకు మడుగులు వస్తున్న బీజేపీకి బానిసత్వం, బీజేపీకి ఊడిగం చేస్తున్న క్రమంలో కాంగ్రెస్ పార్టీని తిడుతున్నారు. అంటే ఎంత దిగజారి రాజకీయాల్ని వీళ్ళ స్వార్థ, వీళ్ళ అవసరాల కోసం, లేకపోతే వీళ్ళు ఏ పార్టీతో పొత్తులో ఉంటే ఆ పార్టీని ప్రసన్నం చేసుకునే దానికి ఎంత దిగజారి మాట్లాడతారు. వీళ్ళకి అసలు ఏమాత్రం విలువలు ఉన్నాయా chandrababunaidu గారికి కానీ పురంధరేశ్వరికి కానీ? ఎంత అసలు ఎంత దారుణం అనిపించిందంటే ఆవిడ మాటలు కొంచెం ఆలోచించిన తర్వాత, ఎక్కడ రామారావు గారు, tdp, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ, మళ్ళీ బీజేపీ, మళ్ళీ బీజేపీతో ఉంటే వాళ్ళ నాన్నగారిని వెన్నుపోటు పొడిచిన chandrababunaidu గారితో పొత్తు, ఇదంతా చూసిన తర్వాత అసలు పురంధరేశ్వరి గారికి ఎథికల్గా ఇలాంటి మాటలు మాట్లాడేదానికి ఎథిక్స్ ఉన్నాయా? మోర అసలు మొరాలిటీ ఉందా అంటే ఖచ్చితంగా లేదు. అందుకని ఆవిడ నేను నాలుక నరం లేని నాలుక ఎటుపడితే అటు తిరుగుద్దంటే ఏదో అనుకునేవాడిని, కానీ ఈరోజు అర్థమైంది ఆవిడ మాటలు చూసిన తర్వాత నాకు. ఎంత నిస్సిగ్గుగా మాట్లాడారంటే ఆవిడ కనీసం వచ్చి మాట్లాడే ముందు అరే కాంగ్రెస్ పార్టీలో నేను క్యాబినెట్ మంత్రిని అయ్యానే, అప్పుడు గుర్తుకు రాలేదు అంబేద్కర్ గారిని రెండుసార్లు బీజే కాంగ్రెస్ పార్టీ ఓడించింది. అమిత్ షా గారి దగ్గర లేకపోతే బీజేపీ దగ్గర గుడ్ మార్క్స్ పొంది క్యాబినెట్ ఏమైనా ఎక్స్పాన్షన్ జరిగితే మంత్రి పదవి పొందాలని మీకు ఆతృత లేకపోతే ఆశ ఉండొచ్చు, తప్పలేదు. కానీ ఇంత ఇర్రేషనల్గా ఎలా మాట్లాడతారు?
అండ్ మీరు కాంగ్రెస్ పార్టీలో ఉండి చేసిన మంత్రిత్వ శాఖ కూడా హెచ్ఆర్డీ మంత్రి. అలాంటి మంత్రిత్వ శాఖ కట్టుబెట్టిన కాంగ్రెస్ పార్టీని ఈరోజు you know దుమ్మెత్తి పోస్తున్నారంటే అసలు మీకు అసలు ఎథికల్ ఎథికల్గా మీరు ఎంత సౌండ్ అనేది ఇక్కడ అర్థమవుతుంది. సో రామారావు గారి కుటుంబ సభ్యులు ఎంత దారుణంగా రామారావు గారి తర్వాత రాజకీయాల్ని ఎంత you know వీళ్ళ అవసరాల కోసం ఎంత దారుణానికి ఆయన ఐడియాస్కి ఆయన ప్రిన్సిపల్స్కి అగెనెస్ట్గా ఎలా నడుస్తున్నారో చూడండి వీళ్ళు. అది రామారావు Purandeswari కానివ్వండి, లేకపోతే chandrababunaidu గారు కానివ్వండి, వీళ్ళకంటూ అసలు రామారావు గారు ఏ పర్పస్ కోసం పార్టీ పెట్టారో, రామారావు గారు ఏ పర్పస్ కోసం ముందుకు నడవాలనుకుంటున్నారో దానికి క్వైట్ కాంట్రరీగా క్వైట్ క్వైట్ కాంట్రరీగా ఒక ఊడిగంతో కూడుకున్న రాజకీయాలు చేస్తున్నారు తప్ప వీళ్ళు వీళ్ళు నిజంగా ఆత్మగౌరవంతో కూడుకున్న రాజకీయాలు చేస్తున్నారంటే ఏ కోసం? రామారావు గారు పార్టీ పెట్టిందే తెలుగువారి ఆత్మగౌరవం కోసం అనేసి, ఆత్మగౌరవం దెబ్బతినిందనేసి. వీళ్ళు ఏం చేస్తున్నారు, బీజేపీ దగ్గర కాంగ్రెస్ పార్టీల దగ్గర వీళ్ళ ఆత్మల్ని తాకట్టు పెట్టుకుంటా, వీళ్ళ ఆత్మల్ని వీళ్ళ ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టుకో పెట్టడమే కాకుండా రాష్ట్రము రాష్ట్రంలో వీళ్ళకు ఓట్లేసిన ప్రజల యొక్క ఆత్మగౌరవాన్ని తాకట్టు పెడుతున్నారు. ప్రజల యొక్క అవసరాలని ప్రజల యొక్క అభివృద్ధిని కూడా బీజేపీ దగ్గర కాంగ్రెస్ దగ్గర తాకట్టు పెట్టుకుంటూ వీళ్ళు రాజకీయాలు చేసే ప్రయత్నం చేస్తూ వీళ్ళు వాళ్ళ నాన్నగారు వాళ్ళ నాన్నగారు ఏ ఆశయంతో పార్టీ పెట్టారు దానికే ద్రోహం చేయడం కాకుండా టోటల్గా andhrapradesh రాష్ట్ర ప్రజల్ని వీళ్ళు మోసం చేస్తుండో మోసం చేస్తున్న విధానం ఏదైతే ఉందో ఇది not at all acceptable. ఒక్కసారిగా Purandeswari గారు మీరు పొద్దున్నే ఈ ప్రెస్ మీట్ పెట్టి ఇలా మాట్లాడాలని ఒక్కసారి మీ నాన్నగారు ఏ ఆశయంతో ఎలా పార్టీ పెట్టారు గుర్తుకు రాలేదా మీకు? నిజంగా అదంతా గుర్తుకు వస్తే మీరు కాంగ్రెస్ పార్టీలో ఎందుకు జాయిన్ అవుతారు? కాంగ్రెస్ పార్టీ పని అయిపోతుందని తర్వాత బీజేపీలో ఎందుకు జాయిన్ అవుతారు? బీజేపీలో జాయిన్ అయిన తర్వాత మళ్ళీ chandrababunaidu గారితో పొత్తుకెందుకు పోయినో ఒప్పుకుంటారు? అవన్నీ గుర్తు లేకనే కదా ఇవన్నీ నేను ఇవన్నీ జరిగేవి. నిజంగా నేను రామారావు గారు అయినో ఆశయాలు కొనసాగిస్తాం, రామారావు గారు గొప్పలు చెప్పేదానికి వీళ్ళకి ఏమాత్రం అర్హత లేదు అసలు. ఈ రకంగా నేను ఏ పార్టీలో ఉంటే ఏ పా ఏ పార్టీ అవసరం వీళ్ళ అవసరాల కోసం పార్టీలను వాడుకునే వీళ్ళు వీళ్ళకి అసలు రామారావు గారి పేరు ఉచ్చరించేదానికి కూడా అర్హత లేదు వీళ్ళకు. Thank you.